హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలి లేదా ఇంటి స్థలమైనా ఉండాలి అనే ఉద్దేశంతో అందరికీ ఇల్లు అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఇవాళ ముఖ్యమైన జీవో ఒకటి రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ జీవోలో ఏముందంటే ఈ పథకానికి సంబంధించి అసలు అర్హతలు ఏంది, విధి విధానాలు ఏంటి అనేది ఈ జీవోలో పొందుపరచడం జరిగింది. ఈ అర్హతలు వచ్చేసరికి ఇంటి స్థలం పొందాలి అంటే మరి ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి లేదా బీపీఎల్కి సంబంధించి ఉండాలి. అలాగే లబ్ధిదారుని కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఇంటి స్థలం అనేది ఉండకూడదు. అంతేగాని గత ప్రభుత్వంలో కానీ లేదా అంతకుముందు ప్రభుత్వంలో ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ పొంది ఉండరాదు. మరియు వారికి సంబంధించి పొలం కానీ మాగాణి 2.5 ఎకరాలు లేదా మెట్ట అయితే 5 ఎకరాలు లేదా రెండు కలిపి 5 ఎకరాలకు మించి అయితే ఉండకూడదు. గత ప్రభుత్వ లేఅవుట్లో లేదా ఊరు బయట ఇచ్చిన లేఅవుట్లో వారికి ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ కేటాయించి వారికి ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడం ఇష్టం లేదు లేదా ఆ ఇంట్లో ఇల్లు నివాసం ఉండడం ఇష్టం లేదు అని అనుకుంటే వారు కూడా ఈ పథకాన్ని అప్లై చేయొచ్చు. అప్లై చేసిన తర్వాత వారు అంతకుముందు ఇచ్చిన ఇంటిని లేదా ఇంటి స్థలాన్ని కానీ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. క్యాన్సిల్ చేసి ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవాలి. ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ కేటాయించారు గత ప్రభుత్వంలో, అయితే అది కోర్టులో ఉంది లేదా కొన్ని సమస్యల వల్ల వీరు కేటాయించడం జరగలేదు. అయితే వారు కూడా ఈ పథకానికి ఇప్పుడు జరిగే దీనికి అప్లై చేసుకోవచ్చు. పథకానికి ఎట్లా అప్లై చేయాలి అంటే ఈ అప్లికేషన్స్ వచ్చేసరికి మీ గ్రామ సచివాలయాలు లేదా వార్డు సచివాలయాల్లో అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతాయి. ఈ తీసుకున్న అప్లికేషన్స్ మొత్తం విఆర్ఓ గారు పరిశీలించి వారు ఒక నివేదిక అనేది పొందుపరచడం జరుగుతుంది. ఆ పొందుపరిచిన జాబితాని గ్రామ సభలు జరిగి గ్రామ సభల్లో డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. ఆ డిస్ప్లే చేసిన లిస్ట్లో వారికి ఏమన్నా అభ్యంతరం కానీ ఫిర్యాదులు కానీ ఉంటే అవన్నిటిని సాల్వ్ చేసి లేదా పరిష్కరించి వారు ఒక నివేదిక అయితే కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. కలెక్టర్ గారికి పంపించిన తర్వాత వారు ఒక ఫైనల్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి మళ్ళీ సచివాలయాలకు అనేది పంపిస్తారు. దయచేసి గమనించి ఇప్పటి వరకు ఇల్లు లేని వారు లేదా ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా ఇల్లు రాని వారు ఈ పథకానికి అప్లై చేసి మీ సొంత ఇంటి కలని నిజం చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు కానీ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేస్తారని చెప్పి భావిస్తున్నాం. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.